హాయ్ అండి, బాగున్నారా? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను మీరు కూడా. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేను తీయబోయే వీడియో ఏంటనుకుంటున్నారు? మొక్కజొన్న పొత్తు గింజలు పకోడీ తీస్తున్నానండి ఇవాళ. ఇంకెందుకు ఆలస్యం, రండి చేసి పెడతాను చూద్దురుగా. మా వీడియో మొదలు పెట్టిన వరకు మధ్యలో ఆపకుండా చివరి వరకు చూడండి. మీకు పకోడీ ఎలా చేయాలో, మొక్కజొన్న పొత్తు గింజలు ఏంటి అన్నది తెలుస్తుంది. అది ఇప్పుడు ఇంకోండి, 4 పొత్తులు తీసుకున్నాను. ఈ 4 పొత్తులు ఒలిచేసుకుని మంచిగానే పేట్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ గింజలు ఒలిచేసుకోవాలండి. ఈ గింజలు ఒలిచేసుకుని ఓ పేటలోకి శుభ్రంగా గింజలు అన్నీ ఒలిచేసుకుంటున్నానండి. ఒలిచేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుంటానండి. ఆ గిన్నెలోని నీళ్లు వేసుకుని ఈ గింజలు అన్నిట్లో మనం ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు నానబెట్టుకోవాలి శుభ్రంగా కడిగేసుకుని మంచినీళ్ళు వేసుకుని నానబెట్టేసుకున్న తర్వాత ఆ గంట అయిపోయాక ఇప్పుడు ఒక ప్లేట్ మూత పెట్టేసుకుని మనం ఇప్పుడు ఆ గింజలు తీసుకుని ఓ మిర్చి తీసుకోవాలండి. మిర్చి జారు తీసుకుని ఆ మిర్చి గిన్నెలో కూడా నానిపోనియండి. గింజలు చూడండి మంచిగా ఎంత బాగా నానిపోనియో చూసారా. ఇప్పుడు ఈ గింజలు మిర్చి గిన్నెలో వేసేసుకోవాలండి. మిర్చిలో వేసుకోవాలి. మిర్చిలో వేసుకున్నాక మెత్తగానే మనం మురుంగా కాకుండా మెత్తగానే పకోడీకి కదా మెత్తగానే పిండిలాగా శనగపిండి ఎలాగ ఉంటుంది అలా మెత్తగా మనం మిర్చి పెట్టేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని ఎక్కువగా వేసుకోకూడదండి. గింజలు నానిన గింజలు కదా, గింజలు నీరు పెట్టేసి ఉంటాయి. మళ్ళీ ఎక్కువగా వేసుకుంటే పురుగు అయిపోతుంది. అందుకని అనేసి పలసన అయిపోద్దండి. అదిగో నేను ఇలా పెట్టేసుకున్నానండి మిర్చి. ఇలా పెట్టేసుకున్నా కానీ ఈ పిండి తీసుకుని ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. మిర్చి పెట్టుకున్నా మనం ఆ పిండి తీసేసుకుని చూడండి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఒక గిన్నెలో వేసేసుకున్న తర్వాత ఇందులో వేసుకుని అన్నీ ఒక 2 ఉల్లిపాయలు పొడవుగా ముక్కలు కోసి పెట్టుకున్నానండి. మీడియం సైజులో చిన్న అల్లం ముక్క అండి, ఒక 5-6 పచ్చిమిరపకాయలండి ముక్కలు కోసుకుని పెట్టుకున్నాను. ఈ పిండిలో వేసేసుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఈ పిండిలో వేసేసుకుంటున్నాను. ఈ అల్లం ముక్కలు వేసేసుకున్న తర్వాత కొద్దిగా మనకి చిటికుడు పసుపు వేసుకోవాలండి. ఒక చిటికుడు పసుపు వేసుకోవాలి. కరివేపాకు అండి, కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకున్న తర్వాత సాల్ట్ అండి, సాల్ట్ రుచి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. రుచి సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అండి. పసుపు వేసుకున్న తర్వాత పచ్చిమిరకాయల్లో కారం ఉంటుంది కదా, ఒక చెంచాడు కారం అండి. కారం వేసుకున్నాక ఇప్పుడు మనం కలిపేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుని కలిపేసుకున్న తర్వాత మంచిగానే ఇది కలిపేసేసుకుని ఒక పక్కన మళ్ళీని ఒక 10 నిమిషాలు ఇది మంచిగా నీట్గా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను 3 నెలలు వీడియో మానేశానంటే ఎందుకు అనుకుంటున్నారండి, వీడియోలు తీయలేదు, మా వీడియో మధ్యలో ఆగిపోయిందండి. అందుకని అనేసి మొన్నే వచ్చిందండి 4 రోజుల కిందట. అందుకని వచ్చిన మా నుంచి మళ్ళీ వీడియోలు మొదలెట్టామండి. వారానికి 2 వీడియోలు మంచి మంచిగా తీసి పెడతామండి. ఇప్పుడు అందాక మట్టుకు మొక్కజొన్న పొత్తులు గింజలు పకోడీలు వేస్తున్నాను చూడండి. అంటే ఈ 3 నెలల పెట్టి నుంచి వీడియో పెట్టలేదు కదా, ఏది ఉంటే అది పెట్టొచ్చని మొక్కజొన్న పొత్తులు పెడుతున్నానండి pakodi.
అదిగో అలా మెత్తగా బిసికేసుకోవాలండి. మనం పిండి మెత్తగా బిసికేసుకుంటేనే మనకి మంచిగా అన్నీ కలుస్తాయి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు గట్రా. కొద్దిగా జీలకర్ర అండి, జీలకర్ర వేసుకుంటున్నానండి. ఈ జీలకర్ర కూడా వేసుకుంటే కొద్దిగా టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది పకోడీ. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ అంటించుకోవచ్చండి. స్టవ్ మీద ప్యానం పెట్టుకోవచ్చండి. స్టవ్ కొత్తదండి, ఇడిగాని కొత్తదే స్టవ్, సింగిల్ స్టవ్ తీసాను. మనం ఎక్కడ పెడితే అక్కడ వంటలు చేసుకునేటప్పుడు, వీడియోలు తీసుకునేటప్పుడు మంచిగా పెట్టుకున్నా బాగుంటుంది అనేసి తీసాను. అందుకని అనేసి ఇదిగోండి నేను ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక ఆయిల్ ప్యాకెట్ వేసుకుంటున్నాను, సన్ఫ్లవర్ ఆయిల్ ఒక ఆయిల్ ప్యాకెట్ వేసుకుంటున్నాను. అది ఆయిల్ ప్యాకెట్ వేసేసుకున్నాక పిండి మీద మూత తీసి చీపెడుతున్నాను. చూడండి ఎంత మంచిగా నానిపోయిందో చూసారా. ఇందాక మనం పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా పలచగా ఉన్నట్టు ఉన్నది. ఇప్పుడు చూడండి నాని బాగున్నది. అది ఆయిల్ కాగిపోయిందండి, కాగిందో లేదో చూడొచ్చు. అది కాగింది, బాగా కాగిపోయింది. ఇప్పుడు మనం pakodi వేసేసుకోవాలి. pakodi వేసేసుకుని ఒక ప్లేట్ తీసుకోవాలండి. pakodi ఏగబోతులు వేడి వేడి pakodi చాలా చాలా బాగుంటుంది. మనం సాయంత్రం వేళప్పుడు ఈ pakodi వేసుకుని తింటా టీ తాగితే ఉంటుందండి. దాని టేస్ట్ ఏరియాగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. అందుకనేసి మా వీడియో ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే మట్టుకి, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే సపరేట్ చేసుకోండి ముందుగాని. మా వీడియో చూసిన వాళ్ళు మధ్యలో ఆపకుండా షేర్ చేసి లైక్ చేసి పక్కన్న బెల్ల మట్టుకి కొడతాం మర్చిపోకండి. వీడియో చూడాలా మీరు ఏంటి అన్నట్టుగా ఉంటే మధ్యలో మట్టుకి ఆపకండి, మొదలు పెట్టిన వరకు చివరి వరకు చూడండి. సపరేట్ చేస్తాం మట్టుకి మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కన్న బెల్ల మట్టుకి కొట్టండి. అది మా వీడియో చూస్తారు కదండి, చూడండి మా వీడియో. అది ఇంకోండి pakodi ఏగిపోయింది, తీసుకుంటున్నాను. జాలిలో జాలి గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. తీసేసుకున్నాక అప్పుడు ఇది ఆయిల్ వాడాక ఒక ప్లేట్లో వేసేసుకోవచ్చు. ఒక ప్లేట్లో వేసుకున్నాక ఇంకా కొద్దిగా పిండి ఉన్నదండి, ఆ పిండి కూడా అలాగే వేసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేపుకుంటానండి. ఇప్పుడు ఈ పకోడీలో వేసుకున్నాక ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను pakodi. పల్లీలు వేపుకోవాలండి. పల్లీలు వేపుకున్నాక ఈ పల్లీలు దోర దోరగా గోల్డ్ కలర్ రంగులోకి వస్తున్నాయి అనబోతులకి పల్లీలు మనం తీసేసుకోవాలండి. మాడిపోతే బాగుండదు. అది పల్లీలు చూడండి మంచిగా దోర దోరగా గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం అలాగా వేపుకోవాలండి. వేగిపోయినాయండి పల్లీలు, తీసేసుకుంటున్నానండి. పల్లీలు తీసేసుకుని పకోడీలో వేసుకుంటాను. మళ్ళీ కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా వేసుకుని వేగుతుందండి కరివేపాకు. చేపాలు స్టవ్ బంద్ చేసుకోవచ్చండి. స్టవ్ బంద్ చేసుకున్నాక ఈ కరివేపాకు ఈ పల్లీలు కలిపి పకోడీలో వేసుకోవటమేనండి. pakodi చూడండి ఎంత నీట్గా అంటుందో, ఎంత మంచిగా అంటుందో. నోరూరించి pakodi కరకరలు ఆడేస్తా ఉంటుందండి pakodi. టీ తోటి మనం టీ తాగితే తింటా ఉంటుంటే చూడండి.
మా వీడియో మట్టుకి మీరు చూస్తాం మానకండి, చూడండి మా వీడియో చూసి మా వీడియో ఎలా ఉన్నది, మొక్కజొన్న పొత్తుల గింజల పకోడీ ఎలా ఉన్నది ఏంటన్నది చెప్పండి, కింద కామెంట్ చేయండి. అదండి, చూడండి మా వీడియో మట్టుకి. నేను వారానికి 2 వీడియోలు మంచి మంచి వీడియోలు తీసి పెడతాను. అంతవరకు మట్టుకి మా వీడియో తర్వాత వీడియోలో కలుసుకోవచ్చు త్వరలోనే. బాయ్ అండి, బాయ్. అంతవరకు బాయ్. pakodi మట్టుకు తింటాం మర్చిపోకండి, మేము వేసిన pakodi మంచిగా తినండి. బాయ్ అండి. మొక్కజొన్న పొత్తు గింజలు pakodi.